Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ కూడా రాఖీ పౌర్ణిమ మరియు జంధ్యాల పూర్ణిమ శుభాకాంక్షలండి. మేము మా ఇంట్లో రాఖీ ఏ విధంగా జరుపుకున్నామనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. పిల్లలకి పండగ అని తెలియగానే పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయి ఎంత ఆనందంగా ఆడుకుంటున్నారో మీరే చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రాఖీ శుభాకాంక్షలు. అందరూ రాఖీ శుభాకాంక్షలు.
పిల్లలు రెడీ అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయి ఇంకా అమ్మ షాప్కి వెళ్దాం, రాఖీలు అవి తెచ్చుకుందాం, స్వీట్స్ అవి తెచ్చుకుందాం అంటే ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అబ్బాయి ఏం స్టార్ట్ చేశాడో మీరే చూడండి. రాఖీలో పక్కన మేము చూస్తూ ఉంటే, కాదమ్మా నాకు చాక్లెట్ కావాలి చాక్లెట్ కావాలని ఫస్ట్ వాళ్ళ అక్కకో చాక్లెట్ వాడికో చాక్లెట్ కొనిపించేసుకున్న తర్వాత ఇంకా రాఖీల దగ్గరికి అయితే వచ్చి చూస్తున్నాడు అనమాట. ఈ లోపల మేము కూడా రాఖీలు అవి చూస్తున్నామండి. ఇవన్నీ పెద్దగా నాకు నచ్చవండి, ఎందుకంటే అన్ని రకాలు ఉంటాయి, బాగుంటాయి, బాగోవని కాదు. వినాయకుడు, స్వస్తికు, కలసం అలా అన్ని రకాలు ఉంటాయి. కానీ ఏంటంటే వీటిని చూస్తే ఫ్రెండ్షిప్ బ్యాండ్ల కింద నాకు గుర్తొస్తుంది తప్ప రాఖీ అని అయితే నాకు అనిపించదు. ఆ వెనకాల పెద్దవి ఉన్నాయి చూసారా, అవైతే చక్కగా నిండుగా చేతికి ఉంటుంది. అలాగే రాఖీకి ఫ్రెండ్షిప్ డే బ్యాండ్స్కి కూడా డిఫరెన్స్ అనేది కనబడుతుందని నా ఉద్దేశం. సో మీకు ఏంటంటే ఏమేమి మోడల్ వెరైటీస్ ఉంటాయని అయితే చూపిస్తున్నాను. సో నేనైతే మాత్రం వెనకాల మీకు చూపించాను కదండి, ఆ టైప్ మోడల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడికైతే స్వీట్ షాప్కి వచ్చేటప్పటికి ఇక్కడైతే చూడండి వేడివేడిగా బొబ్బట్లు వేసేస్తున్నారు. ఒకసారి మీకైతే, నాకైతే నోరూరుతుంది, మీరైతే చూస్తారని మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా తర్వాత మా ఆయన గారు అయితే స్వీట్స్ తీసుకుంటున్నారు. ఈ లోపల మా అబ్బాయి మా అమ్మాయి మాత్రం బయట చక్కగా ఆడేసుకుంటున్నారండి. ఇక్కడ కూడా చాలా రకాల స్పెషల్ స్వీట్స్ అయితే చేశారండి. మీరే చూడండి, రకరకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. కానీ ఇవన్నీ చూస్తుంటే మాత్రం రోజు మొత్తం కూర్చుని స్వీట్స్ తినేయాలనిపించేంత ఇష్టంగా ఉంది. కానీ ఏంటంటే ఇవన్నీ కూడా తినలేం కదండి. సో అందుకని ఏంటంటే మనకు నచ్చిన ఒక స్వీట్ ప్యాక్ అయితే ప్యాక్ చేయించుకుని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయే ముందు ఇక్కడైతే చూడండి ఇంకా రకరకాల స్వీట్స్, హాట్స్, చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇంతకీ మేము ఏ స్వీట్ తీసుకున్నామో మీకు చెప్పలేదు కదా, మోతీచూర్ లడ్డు అయితే మేము తీసుకున్నామండి. సో రాఖీ కాబట్టి లడ్డు అయితే బాగుంటుందని అదైతే తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే వెళ్ళి పూజ చేసుకుని రాఖీలు కట్టేయడమే. మా పిల్లలు అయితే గోల చేశారండి, ఇంకా ఆ స్వీట్ కావాలి ఈ స్వీట్ కావాలి అమ్మ అదొక్కటమ్మా ప్లీజ్ అమ్మ ఇది ఏది ఏది అంటూ చాలా గోల గోల చేసి ఇంటికి వచ్చారండి. అని అడుగుతారు కానీ అవన్నీ ఇప్పుడు కాదమ్మా తర్వాత అని చెప్తే మాత్రం వింటారండి. సో ఇంక ఇంటికైతే వచ్చేసిన తర్వాత దేవుడి దగ్గర రాఖీలు స్వీట్స్ పెట్టి అలాగే పూజ అంతా చేసుకుని దేవుడికి చక్కగా మా అన్నయ్యలు తమ్ముళ్ళు అలాగే మా మోక్షకి అన్నదమ్ములు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ అయితే ముగించి రాఖీలు కట్టడానికి అయితే సిద్ధమైపోయాం. చిన్నప్పుడు మా సూర్యబాబుకి ఈ పండగ గొప్పతనం గురించి తెలియక ఆడుతూ పాడుతూ అల్లరి చేస్తూ తిరిగేవాడు, ఒక చోట కూర్చునేవాడు కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే వాడి కోసం ప్రత్యేకంగా ఏదో చేస్తున్నామని వాడికి తెలిసి వాడు చక్కగా బొట్టు అది పెట్టించుకోవడం, అలాగే రాఖీ కట్టించుకోవడం, అలాగే హారతి ఇస్తుంటే చక్కగా చూస్తూ నవ్వుతూ ఉండడం, అలాగే అక్షింతలు వేసినప్పుడు దండం పెట్టడం, అలాగే అక్కకి స్వీట్ పెట్టడం, ఇవన్నీ కూడా వాడికి ఏంటంటే ఏదో కొత్తగా వాడి కోసం చేస్తున్నట్టు చాలా హ్యాపీగా, అంటే అక్కకి నాకు ఇలాగ రాఖీ కట్టడం అనేది ఒక ఫంక్షన్, ఒక పండుగలాగా వాడికి అనిపించి వాడు చక్కగా కూర్చుని కట్టించుకుంటున్నాడు. రాఖీ అయిపోయిన మరుసటి రోజు నుంచే అక్క మళ్ళీ రాఖీ ఎప్పుడు కడతావు అని అడుగుతూ ఉంటాడండి. అసలు ఈ రాఖీ ఎందుకు జరుపుకుంటాము, ఈ రాఖీ ఎలా వచ్చింది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాఖీ రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణిమ అని పిలిచే ఈ పండుగను శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ల మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు గాని తమ్మునికి గాని ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండుగ ప్రాధాన్య విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదిలి కొత్త దానిని ధరిస్తారు. ఉపనయనం అయినవారు జంధ్యాల పౌర్ణమి రోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాతది తీసివేస్తారు. ఈ రోజున సోదరి తన సోదరుడి మణికట్టుకు రక్షాసూత్రం అంటే రాఖీని కట్టి అతని ఆయురారోగ్యాలు సంతోషాల కోసం ప్రార్థిస్తుంది. బదులుగా సోదరుడు ఆమెకు బహుమతులు ఇచ్చి జీవితాంతం ఆమెను రక్షిస్తానని వాగ్దానం చేస్తాడు. ఈ పండుగ స్త్రీ శక్తికి, రక్షణకు ప్రతీకగా కూడా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం రాఖీ పౌర్ణిమ వెనుక కూడా చాలా కథలున్నాయి. అవేంటో కొన్ని మనం చూద్దాం. విష్ణుమూర్తి వామనుడిగా అవతరించి బలిచక్రవర్తిని ఓడించినప్పుడు లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రాఖీ కట్టి విష్ణుమూర్తిని తన భర్తగా తిరిగి పొందింది. అలాగే మహాభారతంలో కూడా రక్షాబంధనం ప్రస్తావన ఉంది. ద్రౌపది కృష్ణుడికి రాఖీ కట్టినట్లు, కృష్ణుడు ఆమెను రక్షిస్తానని వాగ్దానం చేసినట్లుగా కూడా ఉంది. రాఖీ పౌర్ణిమ కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది సోదరి సోదరుల మధ్య ఉన్న బంధాన్ని బలోపేతం చేసే ఒక గొప్ప సందర్భం. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి మనకి రాఖీ ఎలా వచ్చిందో, మనం ఎందుకు చేసుకోవాలో. అలాగే మా అమ్మాయి మా అబ్బాయి కట్టింది చూసారా రాఖీ, అండ్ ఇంకో రాఖీ కూడా కట్టింది. అదేంటంటే మా చెల్లి వాళ్ళ అమ్మాయి ఉంది, సో దాని తరపున కూడా మా అమ్మాయే కట్టింది. మా పిల్లల రాఖీ అయిపోయిన తర్వాత నేను కూడా మా సోదరుల దగ్గర రాఖీ కట్టడానికైతే వచ్చేసానండి. అలాగే పిల్లలకి పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఎలా అయితే ఇప్పించానో, అనుకోకుండా ఇక్కడ మా బాబాయ్ గుళ్ళో కలిశారు. సో అందుకని మా బాబాయ్ దగ్గర మేము కూడా ఆశీర్వాదం తీసుకున్నాం.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, నాకు ఇంకా చాలా మంది సోదరులు ఉన్నారండి. అలాగే మా అమ్మాయికి కూడా. కాకపోతే ఏంటంటే అందరికీ కట్టలేం కదా, కానీ ఏంటంటే మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని అయితే పూజ చేసినప్పుడు అయితే దండం పెట్టుకున్నామండి. సో అందుకని మిగిలిన వాళ్ళందరూ కూడా ఫీల్ అవ్వకూడదని కోరుకుంటున్నాను. అలాగే నా సోదరులందరికీ, మా అమ్మాయి సోదరులందరికీ కూడా రాఖీ శుభాకాంక్షలు. ఇప్పుడు ఇక్కడ రాఖీ కడుతున్నాను కదండి, వీళ్ళ ఇంట్లో వీళ్ళ అన్నయ్య గారు వినాయకుడిది తయారు చేశారండి. ఇది చాలా బాగుందండి, మీరే చూడండి, చేత్తో చేశారు ఆయన. ఆయన టాలెంట్కి మెచ్చుకోవచ్చు. అందుకే సరదాగా మీకు చూపిద్దామని వీడియో అయితే తీశాను. సో ఫ్రెండ్స్, ఇవండి మా రాఖీ విశేషాలు. మీరందరూ కూడా రాఖీ పండుగ చాలా బాగా చేసుకున్నారని అనుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నాను. Subscribe friends, bye bye.